Praise Lord. ప్రభునందు క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారా? మంచిది. ఈరోజు అనుదిన వాక్యము యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. యేసు, అమ్మ ఎందుకు ఏడుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు? Praise Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన మాటని మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ సందర్భం యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత మరి ఆ సమాధి నుండి ఎప్పుడైతే తిరిగి లేచారో ఆ సందర్భంలో మగ్దల మరియమ్మ ఏమంటుందనంటే ఆయన్ని ఏడుస్తుంది. ఆమె వేడుస్తుంది. ఏడుస్తున్నటువంటి ఆమెను యేసుక్రీస్తు వారు వచ్చి ఏమన్నారంటే, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అని ఆయన అడగడం జరిగింది. అయితే ప్రియదైన బిడ్డలారా, ఇదే మాటని దేవుడు నిన్ను నన్ను అడిగితే నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెవరిని వెతుకుతున్నావు అని దేవుడు ఈ రోజున మీ అందరినీ కూడా అడుగుతున్నాడు. మనము ఎందుకు ఏడుస్తున్నాం అని అంటే మన వ్యక్తిగత విషయాల కొరకు, అనవసరమైనటువంటి విషయాల కొరకు మనము ఏడుస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా మనము ఎవరో కొట్టారని, ఎవరో తిట్టారని మనము చాలా చాలా గట్టిగా ఏడ్చేస్తూ ఉంటాం. భర్త కొట్టాడని ఒకసారి, లేకపోతే ఎవరో తిట్టారని ఒకసారి మనం చాలాసార్లు మనం ఏడుస్తూ ఉంటాం. అంటే అనవసరమైనటువంటి విషయాల్లో మనం ఏడుస్తూ ఉంటాం. పెద్దలు మాట అంటారు, ఏమంటారని అంటే భర్త కొట్టాడని బాధపడలేదంట, ఏంటంట తోటికోడలు నవ్విందని ఏడిసిందంట. అంటే చాలామంది ఈ విధంగా అనవసరమైనటువంటి విషయాల కోసం ఏడుస్తూ ఉంటారు, ఉపయోగం లేనటువంటి వాటి కోసం ఏడుస్తూ ఉంటారు. ప్రియదైన బిడ్డలారా, దేంట్లో ఏడవాలి, నువ్వు దేంట్లో పశ్చాత్తాపడాలి అని అంటే నీవు దేవుని సన్నిధిలోకి వచ్చి కన్నీరు మున్నీరుగా ఏడవాల. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాలి. ప్రభా, ఇదిగో నా కుటుంబ జీవితము సరిలేదు, నా జీవితము సరిలేదు, ఇదిగో నీ ఒక వాక్యాన్ని వింటున్నా, నీ మాటలు నేను వింటున్నా, నీ ఆరాధనకు వచ్చినా, నీ సన్నిధానానికి వచ్చినా సరే, ఇదిగో ప్రభా నా యొక్క హృదయం అయితే మారట్లా, కాబట్టి ప్రభా మార్పు చెందేవాడుగా నన్ను చేయండి అని దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపడాలండి. అందుకే ఏడవాలండి మనం. దేవుని సన్నిధిలో నీ స్థితి బాగోలేదని ఏడవాలా, అంతేగాని అనవసరమైనటువంటి విషయాల్లో నువ్వు వేడకూడదని దేవుడు ఈ రోజున మనందరికీ సెలవిస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. రెండవదిగా ఎవరిని వెతుకుతున్నావు, ఎందుకు ఏడవాలి, ఎవరిని వెతుకుతున్నావు అనేది మనం ఒకసారి ఆలోచించినట్లయితే మనము ఏం వెతకాలి అని అంటే ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలని అంటే ఆయన రాజ్యం ఏంటి, ఆయన నీతి ఏంటి అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారుగా మనం ఉండాలి. అంటే ఈ లోకంలో అనవసరమైనటువంటి విషయాల్లో మనం తలదూర్చి మన యొక్క పాప జీవితాన్ని, మన పాప జీవితాన్ని అనేక రకంగా మనం పాడు చేసుకుని దేవునికి దూరం అయిపోయినటువంటి మన జీవితంలోనికి మరలా దేవుణ్ణి ఆహ్వానించాలి. దేవుణ్ణి ఆహ్వానించాలని అంటే నువ్వు దేవుణ్ణి ఏం చేయాలా? దేవుణ్ణి వెతకాలి. ఈ లోకంలో ఏదో ఆస్తులు కొనుక్కోవడానికి, ఏదో కట్టుకోవడానికి, ఏదో తినడానికి దీనికోసమే పాకులాడుతున్నాం తప్ప దేవుణ్ణి వెతికేవారుగా మనం లేము. కాబట్టి దేవుని ఎందుకు వెతకాలి అని అంటే దేవుడు మన నుండి దూరం అయిపోయాడు. దేవుడు మన నుండి దూరం అయిపోయాడు కాబట్టి దేవుణ్ణి మరలా మనం ఏం చేయాలా? వెతికి తీసుకురావాలి. అందుకే ఏడవాలి, ప్రభా ఇదిగో నా పాప జీవితము, మలినమైనటువంటి నా జీవితంలోనికి మరలా మీరు రండి ప్రభా అని మనం పశ్చాత్తాపడాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడ్డావో దేవుడు నీ పాపాలను క్షమించి, నువ్వు చేసినటువంటి అనేకమైనటువంటి పాపాలను క్షమించి దేవుడు ఏం చేస్తాడంటే నీ హృదయంలోనికి వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు నీ హృదయంలోకి వచ్చాడో నీకు అన్ని మంచి రోజులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మనమందరం కూడా ఆలోచించాలి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం వెతుకుతున్నావు అనేది మనమందరం కూడా ఆలోచించుకుని ఈ లోకంలో ఉన్నటువంటి ఏది కూడా మీరు వెతకండి, కేవలం దేవుని మాత్రమే వెతకండి, ప్రభువైన యేసుక్రీస్తుని మాత్రమే వెతకండి. ఎందుకనంటే మనం పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలి. ఆయన తప్ప ఎవరు కూడా మనం పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళలేరు. కాబట్టి ఆయా రాజ్యము శాశ్వతమైనటువంటి రాజ్యము, ఆయన నీతి, ఆయన రాజ్యము శాశ్వతమైనటువంటి రాజ్యం. ఈ శాశ్వతమైనటువంటి వాటి కోసమే నువ్వు ప్రాకులాడాలి తప్ప అనవసరమైనటువంటి విషయాల్లో మనం బాధపడకూడదు ప్రియ దేవుని బిడ్డలారా, మనం వెళ్ళిపోకూడదు. కాబట్టి దేవుడు ఈ రోజున నీ జీవితాన్ని మార్చాలంటే దేవుడు నీలో ఉండాలి. ఉండాలని అంటే నువ్వు దేవుణ్ణి వెతకాలి. ఎప్పుడైతే దేవుడు నీలో ఉంటాడో అప్పుడు నీ జీవితము ఆనందకరమైన జీవితము ఉంటుంది. Praise Lord. కాబట్టి అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. అవును ప్రభువా, మేము ఈ లోకంలో తండ్రి అనవసరమైనటువంటి విషయాల్లో మేము తలదూర్చి లోకపరమైనటువంటి ఆలోచనతో, లోకపరమైనటువంటి నా తలంపులతో మేము ఉన్నాము తండ్రి. మమ్మల్ని దయతో మన్నించండి ప్రభా. నీ వాక్యం విన్నప్పటికీ, నీ సన్నిధికి వచ్చినప్పటికీ ప్రభా, మేము పశ్చాత్తాపం లేనటువంటి వారిగా మేము ఉన్నాము తండ్రి. కాబట్టి నాయన నా పాప స్థితిని ప్రభా మీరు మార్చండి, నీ యొక్క దైవిక స్వభావాన్ని నాకు దయచేయండి ప్రభా అని మనమందరం కూడా ఏడ్చేవారుగా, పశ్చాత్తాపడేవారుగా ఉండాలని దేవుడు ఈ రోజున మనందరికీ సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. మరి సమయంలో తండ్రి విన్న వాక్యాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రము తండ్రి. ఆ వాక్యము తండ్రి మా జీవితంలో నన్ను ఫలించేటట్లు సహాయం ఇచ్చేయండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారో వారందరి కోసమైనా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ యొక్క దైవ దీవెనలు ప్రభా వారికి మెండుగా నిండుగా ప్రభా ఉండడానికి గొప్ప కృపను, ధన్యతను, భాగ్యాన్ని ప్రసాదించమని యేసయ్య ఉన్నత నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. అందరికీ వందనాలండి.